దాంట్లోకి వెళ్ళి మంచి వ్యక్తి ఉంటే, వాడు మాతో మంచిగా ఉంటే, మా దగ్గర దాకా రాజాలితే మనము ఇప్పుడు ఏమైనా పనులు ఉండే ఉంటే అయ్యే పనులు చేసుకోవటానికి వీలుంటుంది. ఇక ఓడు మంచిగా సీసాలు ఇస్తాడు, ఓడు కోస్తాడు, మంచిగా తినిపిస్తాడు, వాళ్ళకు ఓటేస్తాడు, రాడు, నీ పనులు కావు. అర్థమైందా? ఇప్పటిదాకానే పదేళ్ళు పనులు కాక కొన్ని బాధలు పడ్డాయి. ఇప్పుడు నేను అందరూ నాతో నైనే చేస్తా, చేయాలంటే వాడు రావాల సర్పంచ్ అనే టైం. ఇప్పుడు ఏడుకు పోతే ట్రాన్స్ఫర్ కలిపోతున్నాయి, అటు వైరింగ్ కూడా మంచిగా చేస్తున్నారు. ఇవన్నీ నాకు చెప్తే కదా తెలుస్తే కదా ఆఫీసర్కి ఎట్లా చెప్పేది. అందుకొరకే ఈడ కూడా ఇద్దరు ముగ్గురు వేసినట్టున్నారు కదా.
తొమ్మిది మంది.
చూడు, వాడు మంచిగా చెప్తే ఇంట్లో అరే దేని కొరకు ఆయనకు పదకొండు గంటలకు రమ్మన్నా, లేట్ అయింది, ఏం లేదు మర్చిపోయి పోదాము. ఇప్పుడు నేను పోయేటప్పుడు కలెక్టర్ ఆఫీస్లో చూసుకుంటూ పోదాం.
రైట్.
యాభై వేలు ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారు
మూడు నెలలు ట్రైనింగ్ సార్. మూడు నెలలు మనకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ తర్వాత ప్రాక్టీస్ చేయిస్తాం మనం.
అంటే క్వాలిఫికేషన్.
Any degree.
నేషనల్గా? సెకండ్ ఇంకా వేరే
ఇంకో ప్రోగ్రామ్ కూడా సార్ మంచి ఐడియా ఇచ్చారు. ఇప్పుడు మన ఇక్కడ నుంచి ఏంటంటే చాలా మంది మన గల్ఫ్ మిడిల్ ఈస్ట్కు వెళ్ళి ఏజెంట్ల ద్వారా పోయి ఎక్కడంటే అక్కడ సరైన పేపర్ వర్క్ లేకుండా, వీసా లేకుండా చదువుకోని వాళ్ళు, ఆ, సగం చదువు చదువు లేని వాళ్ళు, మన ప్లంబర్లు మన పని చేయడానికి వెళ్తారు కదా అక్కడ మిడిల్ ఈస్ట్ కంట్రీలో, గల్ఫ్ కంట్రీలో వాళ్ళు ఏజెంట్ల ద్వారా పోతూ ఉంటారు.
చదువుకోని వాళ్ళు ఉంటే సగం చదివిన
ఏ పేపర్ సరిగా ఉండదు, అక్కడ ఉద్యోగం ఉండదు. ఏదో ఏజెంట్లు తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు. అక్కడ ఏందో మన దేశం లెక్క కాదు, వాళ్ళు తీసుకెళ్ళి జైళ్ళలో పడేస్తూ ఉన్నారు. అలా కాకుండా మనం డైరెక్ట్ అదే కంపెనీ నుంచి మేము జాబ్స్ ఎక్కడైతే డైరెక్ట్ ఇక్కడ మనకు వచ్చేసి ఆఫర్ లెటర్ లేక ఉద్యోగం మనకు అపాయింట్మెంట్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. వాళ్ళు పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు ఉంటే, వాళ్ళకి పని వచ్చి ఉంటే అక్కడికి వెళ్ళి పని చేసుకోవాలంటే మనకు గవర్నమెంట్ సాయం చేసి అక్కడ మనం పంపించవచ్చు. అక్కడ పని చేసుకొని మనకు ఏ ఏ మాత్రం ఇబ్బంది లేకుండా ఒక పద్ధతి ప్రకారంలో అక్కడ నుంచి ఉద్యోగాలు చేసి మనం ఇక్కడ శాలరీలు పంపించవచ్చు.
ఇప్పుడు డ్రైవింగ్ కానీ పైపుల ఫిట్టింగ్లు కానీ అన్నీ ఎక్కువ ఏం రాదు మనకు.
పైప్ ప్లంబర్స్, వెల్డర్స్ అన్నీ. అవునవును. మన దాంట్లో మనం ట్రైనింగ్ కూడా ఇద్దాం వాళ్ళకి, వెల్డింగ్ చేసే వాళ్ళకి మన దాని నుంచి హైదరాబాద్ నుంచి.
ఇప్పుడు అట్లా ఇప్పుడు వెల్డింగ్ చేసేటోడు ఉన్నాడు, కొత్తోడు కాదు కానీ ఇప్పుడు పాత మన కొత్త కంపెనీలు వస్తే వేల మంది కావాలంటే వెల్డింగ్ చేసేటోడిని మళ్ళీ కొద్దిగా ట్రైనింగ్ ఇస్తే వాడు కంపెనీ వాడు తప్పనిసరిగా తీసుకుంటాడు.
అవును అవును, Correct correct.
అట్లా చూస్తుంటాం. అర్థమైందా?
తక్కువ ఇప్పిస్తా జాబ్ అంటే నాకు మొద్దు పోయే వాళ్ళకి అద్దు, మీరు హుషారు ఉన్న వాళ్ళని తీసుకోండి.
కరెక్ట్.
తీసుకున్నాక నన్ను ఎనిమిది మందికి జాబ్స్ వస్తాయి పర్సంటేజ్ వందల రే
వందలో మేము అంటే స్టూడెంట్ బాగానే ఉన్నారనుకోండి, ప్రతిభావంతులు ఉన్నారనుకోండి, తీసుకుంటాం సార్.
లే డెబ్బై ఐదు పర్సెంట్ పైన తీసుకో. ఆ, ఆ.
ప్రతిభ ఉన్న వాళ్ళు సెవెంటీ కాదు ఎయిటీ పర్సెంట్ కూడా అచీవ్ చేస్తాము ప్రతిభ ఉన్న వాళ్ళు. ఇక మ- ఇక మరీ మేము ట్రైనింగ్ ఇచ్చిన దాని తర్వాత కూడా లేకుంటే ఇంకా ఏం చేయలేము.
నాకు నాకు ట్రైనింగ్ అసలు వాళ్ళు ఇవ్వద్దు కూడా. నలభై శాతం ఇస్తే మీ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకు నలభై యాభై మందికి ఇచ్చిన దొరికినా సరే, అంతేనా?
Right sir. అంతే.
ఇది మనం చెప్తున్నా.
Fifty percent hundred percent guarantee ఇస్తాం సార్. ఈ పిల్లలు అంతా ఇంజనీరింగ్ చదివేసి మళ్ళీ జాబ్ల కోసం అమీర్పేట్ సెంటర్లు, మళ్ళీ ఎక్కడంటే అక్కడ పోయి డబ్బులు మీ దగ్గరికి తీసుకెళ్ళేసి, వాళ్ళు కష్టపడిన మీ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ ట్రైనింగ్ చేసేసి, అక్కడ నేర్చుకున్న దాని తర్వాత వేరే IT ఏ కంపెనీలో అయినా సాఫ్ట్వేర్ కంపెనీలో ఎంట్రన్స్ అని వాళ్ళకు ఒక మళ్ళీ ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి మీ మీ డబ్బులు కొంచెం బాగా అంటే మరి వాళ్ళకి అన్ని విధాలుగా ఫైనాన్షియల్ మీ మీదే బర్డెన్ అవుద్ది.
మెల్ల మెల్ల మాట.
అలా కాకుండా సార్ ఐడియా ఏంటంటే మామూలుగా గవర్నమెంట్ తరపు నుంచి మేము ఒక ట్రైనింగ్ క్రియేట్ చేసేసి ట్రైనింగ్ ఇచ్చిన దాని తర్వాత మేమే IT కంపెనీలకు తీసుకొచ్చి మీ పిల్లలకు ఇంటర్వ్యూలు చేయిస్తాము. అందులో ఎవరైతే ప్రతిభ చూపిస్తారో వాళ్ళకు వచ్చేసి ఉద్యోగాలు వస్తాయి. సార్ ఇది బాగుంది ప్రోగ్రాము, కావాలంటే గవర్నమెంట్ లేకుండా నా- నా చే సొంత డబ్బులైనా పెడతాను, మనం మొదలు పెడదాం నిజామాబాద్ నుంచి అని ఒక సార్ ఐడియాతో మేము రావడం జరిగింది.